శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మనం ప్రతి ఒక్కరం కూడా ప్రతిరోజు అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉంటాము. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజుల్లో మనం చేసే పరిహారాలు, పూజలు, ఏంజల్ నెంబర్సు, బీజ మంత్రాలు, లా ఆఫ్ అట్రాక్షన్స్ ఇవన్నీ కూడా చాలా మంచి ఫలితాన్ని అయితే మనకి తెచ్చిపెడుతున్నాయి. అలాగే ఈరోజు మనం ఎడమ కాలి పాదంలో ఇప్పుడు చెప్పుకోబోయేటటువంటి నెంబర్ మనం రాసుకున్నట్లయితే మనం కోరింది కోరినట్లుగా మనకి నెరవేరుతుంది. మనం ఏదైతే ఇప్పటి వరకు ఏంజల్ నెంబర్స్, మనం స్విచ్ వర్డ్స్ని ఉపయోగించి మనం అనుకున్నది మనం వశం చేసుకోవాలి అనుకున్నామో ఇప్పటి వరకు మనం సాధించుకున్నాం కదా. అలాగే ఇంత శక్తివంతంగా పనిచేస్తున్నాయి కదా, ఒక్కొక్క నెంబర్కి కూడా ఒక్కొక్క మ్యాజిక్ అలాగే శక్తి అనేది ఉంది. మనం ఏంజల్ నెంబర్ని ఉపయోగించి మన సమస్యలకు ఎలాంటి పరిష్కారాలు దొరుకుతున్నాయనేది మనందరికీ కూడా తెలుసు. కాబట్టి ఈ నెంబర్స్ని ఉపయోగించి మన ప్రాబ్లమ్స్ని మన కోరుకున్నవి కావచ్చు, లేదంటే ఏదైనా జాబ్ కావచ్చు, లేదంటే మీరు కోరుకున్న మనిషి కావచ్చు, అబ్బాయి అయినా సరే అమ్మాయి అయినా సరే, ఎవరైనా మీ సొంతం అవ్వాలన్నా సరే, లేదంటే మీ పిల్లలు ఎగ్జామ్స్లో బాగా చదివి పాస్ అవ్వాలని, మంచి ర్యాంక్ రావాలని, గవర్నమెంట్ జాబ్ రావాలని, మీరు కోరుకున్న వ్యక్తితో వివాహం జరగాలని, మీ కోరుకున్న బంధం అనేది మీ వైపు మీ నుంచి దూరమైనప్పుడు ఆ బంధం అనేది మీకు దగ్గర కావాలని, మీరు ఎలాంటి కోరికైనా సరే, ఇంకా సొంత ఇల్లు గురించి సొంత ఇల్లు కట్టుకోవాలని ప్లాన్లో ఉంటే ఆ ప్లాన్ అనేది అవ్వాలన్నా, అంటే లోన్ అనేది శాంక్షన్ అవ్వాలన్నా సరే, ఇలాంటివన్నీ కూడా మనకు కోరికలుగా ఆశలుగా ఉంటాయి. అయితే పెద్ద కోరికలు ఉంటాయి కదా, ఆ పెద్ద కోరికలు కూడా చిన్న కోరికలు కూడా వీటన్నిటిని కూడా తీర్చుకోవడానికి ఈ మంత్రం అయితే మనకి చాలన్నమాట. ఈ రోజులో ఇరవై నాలుగు గంటల్లోపే మీకు తీరిపోతుంది. కొంచెం పెద్ద కోరికలైనప్పుడు ఒక త్రీ డేస్ పట్టచ్చు, కానీ దానికి సంబంధించిన మంచి శుభవార్త మీరు వినాలన్నా ఒక మూడు రోజులు కానీ నాలుగు రోజులు కానీ పట్టవచ్చు. ఆ విధంగా మీకు వాటికి తగ్గ సంకేతాలు కూడా మీకు చేరుస్తుంది. వీటిని మనం ఎలా రాసుకోవాలి, ఎప్పుడు రాసుకోవాలంటే రహస్య ప్రదేశంలో రాసుకోవాలి.
ఎవ్వరికీ కనిపించినటువంటి ప్రదేశంలో రాసుకోవాలన్నమాట. మన శరీరంలో ఎడమ చేతి అరచేతిలో కావచ్చు, అలాగే ఎడమ కాలు అరికాల్లో కావచ్చు, ఎడమ చేతి అరచేతిలో కనుక మనం రాసుకున్నట్లయితే మనకు సామాన్యంగా చూపించడం కానీ ఎవరికి కూడా కనపడదు కదా. ఎందుకంటే మనం ఎక్కువగా కుడి చేతి ఉపయోగిస్తూ ఉంటాము. అలాంటిది ఎడమ చేతిని ఎక్కువగా ఎవ్వరికి అంటే ఏ పని చెయ్యం కాబట్టి అరచేతిలో సాధ్యమైనంత వరకు కూడా ఎవ్వరికీ కనపడదు. అలాగే అరికాలలో కూడా ఎడమ కాల అరికాలలో కూడా రాసుకుంటే ఎవ్వరికీ తెలియదనమాట. మీరు ఎందుకు రాసుకున్నారనే విషయం కూడా తెలియదు. కాబట్టి మీరు చేసే ఈ పరిహారం ఎవరైనా చూసినా ఇదేంటి, ఇదేం చేస్తున్నారు, ఈ నెంబర్ ఏంటి అన్నప్పుడు దానికి ఉన్న పవర్ అనేది తగ్గిపోయి నెగిటివిటీని అట్రాక్ట్ చేయగలుగుతుంది. కాబట్టి ఇది ఎవ్వరికి కూడా తెలియకుండా రహస్యంగా చేసుకోండి. మీ మనసులో ఉన్నటువంటి ఆశ, కోరిక, సమస్య ఏదైతే ఉందో అది మీరు ఇప్పుడు అనుకుంటే చూపించబోయేటటువంటి నెంబర్ కనుక మీరు అరికాల్లో కానీ అరచేతుల్లో కానీ రాసుకొని, ఎడమ కాలు ఎడమ చేతి అరచేతుల్లో రాసుకొని మీ కోరిక అనేది మీరు చెప్పుకోండి. మీరు ఇలా అనుకున్నా సరే ఒక ఇరవై నాలుగు గంటల్లో మీకు జరిగే అవకాశం ఉంది. లేదంటే ఒక మూడు రోజుల్లో కూడా ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఈ గ్రాఫ్ వైట్ నెంబర్స్ అనేవి ఏంజల్ నెంబర్స్ లాగానే మనకు ఒక శక్తివంతంగా పనిచేస్తాయి. కాబట్టి ఈ నెంబరు, ఈ శక్తివంతమైన ఈ గ్రాఫైట్ నెంబర్ని మనం ఎడమ చేతి అంటే ఎడమ అరికాలలో రాసుకొని మన సమస్యను, మన కోరికను తీర్చుకునేటటువంటి ఒక గొప్ప అవకాశం అండి. ఈ నెంబర్ ఏంటో నేను స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను చూడండి. ఒకసారి స్క్రీన్ షాట్ అనేది తీసి పెట్టుకోండి. దాన్ని మీరు ఏ టైంలో అయినా సరే రాసుకోవచ్చు. నిద్రపోయే టైంలో రాసుకోవచ్చు, నిద్ర లేచిన తర్వాత అయినా సరే రాసుకోవచ్చు, ఎప్పుడైనా సరే రాసుకోవచ్చు. ఎవ్వరికీ తెలియకుండా రహస్యంగా ఈ నెంబర్ అనేది రాసుకున్నప్పుడు ఖచ్చితంగా మీకు ఫలితం అయితే అద్భుతంగా ఉంటుంది. ఆ నెంబర్ ఏంటనేది నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి. Three one eight seven nine eight అని ఈ నెంబర్ అనమాట రాసుకోవాలన్నమాట. మరొకసారి చెప్తున్నాను వినండి. Three one eight seven nine eight, three one eight seven nine eight. అంతేనండి. మీ కోరిక అనేది బలంగా అనుకుని ఈ నెంబర్ని మీ ఎడమకాలి అరికాలలో కనుక రాసుకున్నట్లయితే, మీ సమస్యలు చెప్పుకున్నట్లయితే తప్పకుండా ఈ గ్రాఫ్ వైఫ్ నెంబర్స్ అనేవి అంత శక్తి మనపైన అంటే బాగా ప్రభావితం చేస్తాయన్నమాట. మన కోరికలు తీరడానికి బలంగా మనకి ప్రయత్నిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నించి చూడండి. ఇలా చేసుకున్నట్లయితే మీరు కోరుకున్నది ఏదైనా సరే మీ సొంతమవుతుంది. మీరు కోరుకున్న వారు ఎవరైనా సరే మీ స్వశమవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు కోరుకున్న వారిపైన మీరు చేయాలి అనుకుంటే వారిని మనసులో తలుచుకొని వారు ఎలా అయినా సరే మా దగ్గరికి రావాలమ్మని మొక్కుకొని మీరు మీ ఎడమకాలి అరికాలలో మీరు ఈ మంత్రం కనుక రాసుకున్నట్లయితే తప్పకుండా మీ కోరుకున్న వారు మీ సొంతమవుతారు. ఫోన్ కానీ మెసేజ్ కానీ ఏదైనా చేస్తారు. లేదంటే మీరు చేసినా సరే వారు రెస్పాండ్ అవుతారు. మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి మళ్ళీ ఎప్పట్లాగే సంతోషంగా జీవించగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ నెంబర్ని రాసుకొని ఒక్కసారి నమ్మకంతో చేయండి.
తప్పకుండా మీరు అనుకున్నటువంటి మంచి రిజల్ట్ అయితే పొందుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ నెంబర్ని రాసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.